అంబేద్కర్ గారి విగ్రహం నిర్మించడం జరిగింది బందర్ రోడ్లో, ఎంజీ రోడ్లో. అది కూడా ప్రపంచంలోనే ప్రపంచంలోనే అతి పెద్ద విగ్రహం అని చెప్తున్నారు. మరి ఎలా అనిపిస్తుందండి అది చూస్తుంటే?
అది పెద్దదా చిన్నదా నాకు ఐ నాకు ఐడియా లేదండి. చాలా బాగా వచ్చింది. విజయవాడకు ఒక అందం వచ్చింది బందర్ రోడ్డుకి.
మరి కొంతమంది ఆ విగ్రహం అక్కడ నిర్మించడం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది, గ్రౌండ్ దేనికి ఉపయోగపడిపోకుండా అయిపోయిందని చెప్పేసి కూడా అంటున్నారు.
అది నాకు ఐడియా లేదు అది నాకు ఐడియా లేదండి. ఇప్పుడైతే అందం వచ్చింది. ప్రతి వాళ్ళు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అది కనిపిస్తుంది. ఇప్పుడైతే అందం వచ్చింది.
మరి దీనివల్ల అసలు మామూలుగానే పర్యాటక ప్రాంతం అని చెప్తారు అమ్మవారు ఉండడం వల్ల విజయవాడలో. మరి ఈ విగ్రహం పెట్టిన తర్వాత అందులోనూ నూట ఇరవై ఐదు అడుగులు, అందులో అంత పెద్ద విగ్రహం పెట్టారు, ఇంకా పర్యాటక ప్రాంతంగా మారబోతుంది అంటారా విజయవాడ?
పర్యాటక ప్రాంతంగా మారుతుందా మారదా అనేది నాకు ఐడియా లేదండి. కానీ బాగొచ్చింది, అందం వచ్చింది. వారధి పైనుంచి అక్కడి నుంచి స్టార్ట్ అయితే కనిపిస్తుంది.
మరి ఏమైనా పథకాలు వస్తున్నాయి మేడం మీకు?
పథకాలంటే అమ్మఒడి ఒకటే వస్తుంది. ఇంకేం లేదు. అమ్మ ఇంకేం రావట్లేదు.
ఇంకేం రావట్లేదా? అంటే పొలం లేదా?
ఏమీ లేదు. ఏమీ లేదు. ఓన్ హౌసే లేదు. ఆ!
మరి మీరున్న చోట ఓన్ హౌస్ ఇల్లు ఇస్తున్నారు కదా, ఇల్లు ఇవ్వలే పెట్టుకోలేదు మీరు?
ఇల్లు ఇవ్వలేదండి. పెట్టాము. పెట్టాము కానీ దానికి ఇంకా ప్రాపర్స్ ఇంకా కావాలంట. ఇంకా డా ఏవేవో కావాలని అడుగుతున్నారు. దాని గురించని ఇంకా అవ్వలేదు.
ఎలా ఉంది మేడం ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
అలాగే ఉందండి. అంత రిచ్ కాదు, అంత పూర్ కాదు అంతే. అందవలసిన వాళ్ళకి అందవు. ఏదో అలా జరుగుతుంది. అది ఎవరో అడిగేవాళ్ళు ఉండరు.
ఎందుకు మేడం మీ వాలంటీర్లు కానీ సచివాలయం వ్యవస్థ కానీ బాగా పనిచేయట్లేదా మీకు?
చేస్తారు. అన్ని వాటికి ఇలాంటి ఇల్లు గురించి పెడితేనే రాలేదు కదా! ఎంత ట్రై చేసామో అవ్వలేదు. హ్మ్.
అంటే మీకు ఏదో ఒకటి అంటే పలానా దానికి రావట్లేదని ఏం చెప్పలేదా మీకు మీ వాలంటరీ?
ఏం చెప్పలేదు. ఏం చెప్పలేదు. అంటే ఇండ్లు మారితే ఏ ఇంటి అడ్రస్ ఆ ఇంటి అడ్రస్ కావాలంట. దాని గురించి.
మరి నిత్యావసర వస్తువుల ధరలన్నీ ఎలా ఉన్నాయి?
అవి ఎక్కువైనా ఉన్నాయి. <chuckles> అవేమి రీసెంట్‌గా లేవు. తప్పదు కదా వండడం. యథా ప్రకారం.
మరి నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అది అందరూ చెప్పిన దాన్ని బట్టి ఉంటది. ఇంకేం చెప్తాం అది.
మీకు ఎలా అనిపిస్తుంది? మీకు ఎవరు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది?
మారితేనే బావుంటదని అనిపిస్తుంది.
ఎందుకనండి?
అంటే ఈ ప్రభుత్వంలో ఏమి అన్ని పథకాలు ఎందుకు డబ్బులు ఇస్తున్నారు? వేస్ట్ కదా! ఖర్చులు పెరుగుతూనే ఉన్నాయి. దానివల్ల ఎందుకు?
ఖర్చులు అంటే మన ఒక్క చోటే కదా, అంతా రాష్ట్ర వ్యాప్తంగా పెరుగుతున్నాయి కదా,
అంతా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా పెరుగుతున్నాయి. కానీ ఏముంది ప్రజలకి ఉపయోగపడేది ఏం లేదు కదా! డబ్బులు ఇవ్వడం ఎందుకు? పిల్లలకి భవిష్యత్తు మంచిగా చేస్తే మంచిగా బావుంటది.
పిల్లలు చదువుకోవడానికే కదా.
ఇప్పుడు జాబ్స్ లేవు కదా! చదువుతున్నారు. కానీ జాబ్స్ కూడా ఉండాలి కదా! జాబ్స్ పరంగా లేవు కదా!
అంటే టూ ఇయర్స్ కరోనా వచ్చింది మనకి, మళ్ళీ వస్తే ఒకవేళ companies already companies global summit పెట్టి వచ్చాయి, అప్పుడు పూర్తయితే అని ఎందుకు అనుకోవట్లేదు?
ఏమో చెప్పలేం కదా! ఫర్దర్‌గా ఏమన్నా జరగొచ్చు.
సరే, మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రావాలనుకుంటున్నారు?
అనుకుంటున్నా అంటే ఇదివరకు చేసిన ప్రభుత్వాన్ని బట్టి రావాలని అనుకుంటున్నా.
ఏం చేశారండి?
అప్పట్లో ఇండస్ట్రీస్ పెట్టారు. పిల్లలు అభివృద్ధికి మంచిగా చేశారు.
మనకేం ఇండస్ట్రీలు వచ్చినాయండి?
ఇండస్ట్రీస్ రాలేదు. అప్పుడు జాబ్స్ పరంగా బాగుండేది.
పిల్లలు జాబ్స్
అప్పుడైనా జాబ్స్ ఇక్కడ నుంచి వేరే చోటకి వెళ్ళిపోవడం, ఇక్కడ ఏం లేవు కదా.
మరి ఇక్కడ డెవలప్ చే చేద్దురేమో బహుశా. ఇప్పుడు ఏముంది డెవలప్మెంట్ ఏదుంది?
మరి ఆ- మరి ఇప్పుడు ఇప్పుడు ఈయన కూడా డెవలప్ ఒకసారే కదా, ఇంకొకసారి చేస్తారేమో అని ఎందుకు అనుకోవట్లేదు మీరు?
డెవలప్మెంట్ లేదు. ఏమో బహుశా జర జరగచ్చు, అదన్నా జరగచ్చు, ఇదన్నా జరగచ్చు. ఓకే ఓకే, thank you.
సరే madam, thank you. మరి విజ- ఆగండి. విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టారు, మరి ఎలా అనిపిస్తుంది మేడం అది చూస్తుంటే?
బాగుందండి, బాగుంది.
చూసారా మీరు?
చూసామండి, వెళ్ళాం, బాగుందండి.
అంటే ఆ కట్టడం కానీ ఆ విగ్రహం కానీ అసలు చూడడానికి బాగుందా, అసలు ఎలా అనిపిస్తుంది?
చూడటానికి బాగుంది, చూడటానికి బాగుందండి. అలా అంబేద్కర్ విగ్రహం అంటే మరి ఉండాలి కదా, కాబట్టి బాగుంది అది.
అంటే ప్రపంచంలోనే అతి పెద్ద విగ్రహం అని చెప్తున్నారు, చాలా బాగుందని అంటున్నారు.
చెప్తున్నారు మరి. మరి అన్ని ప్రపంచం చూడలేదు కదా మేము, ఇక్కడే చూసాం కాబట్టి ఇదే పెద్దది అనుకుంటాం.
అసలు అది ఎక్కడి నుంచి ఎక్కడికి కనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది అసలు చూడగానే ఎంత ఆ,
అది నేను అంతవరకు చూడలేదండి, అంతవరకు నేను వెళ్ళలేదు. మరి నార్మల్ జస్ట్ అంతే అంతే, బాగుంది అనిపిస్తుంది.
అంటే చూడగానే ఓకే బాగుంది, చూడగానే బాగుంది అనిపిస్తుంది. Thank you madam.
Thank you.